చూడండి ఫ్రెండ్స్, పొట్టు పెసరపప్పు ఉంటుంది కదా, పొట్టుతోటి మినపప్పు, దాన్ని వడలు అనమాట. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎలా ఉన్నాయో. మన ఉద్దు వడల కన్నా చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్ ఇవైతే కనుక. ఎలా చేస్తాననేది మీరు కూడా చూసేయండి. వీటికి ఏమేమి వేస్తాను మీకు కూడా తెలిసి ఉంటుంది, మీరు ఎలా చేస్తారనేది కామెంట్ అయితే చేయండి. Welcome to my channel friends. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. నేను ఆ షిరిడి బాబాని ఎప్పుడు అందరూ బాగుండాలి, అందులో నేను కూడా నా కుటుంబం కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను ఫ్రెండ్స్. నేను నిద్ర లేయటమే అదే కోరుకుంటాను, అందరూ బాగుండాలి, అందులో నేను నా కుటుంబం ఉండాలనేసి. అలాగే మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. చూడండి, పొట్టుతో ఉండే పెసరపప్పు అన్నమాట, మినపప్పు. అవి నానబెట్టి 3 గంటలకు ముందే, మనం చేసుకునే 3 గంటలకు ముందు నానబెట్టేసి మనమైతే వడ చేసుకుంటే బాగుంటుంది. ఆ పొట్టు అనేది బాగా ఊడిపోతుంది అనమాట, తెల్లగా వస్తుంది అనమాట. ఎక్కువ నానితే మనకి ఇంకా ఎంత టైం ఎక్కువగా ఉంటే అంత నానబెడితే ఇంకా మంచిదన్నమాట. కాకపోతే చాలా టేస్టీగా ఉంటుంది వడ, అలసందల వడలు మారుంటాయన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఇవి ఎలా ఉంటాయనేది. నేనైతే ఇప్పుడు చేస్తున్నాను ఫ్రెండ్స్. కువైట్లో నాకు ఈ పప్పు వీళ్ళు రొయ్యలన్నంలో చేయడానికి తెస్తారనమాట. అందుకని ఒకరోజు వాళ్ళకు కూడా వడలు చేద్దాంలే అనేసి టేస్ట్ ఎలా ఉంటాయో చెప్తారని ఒక అరకిలో పప్పు అయితే పోసాను ఫ్రెండ్స్. అందరికీ సాయంత్రం స్నాక్స్ కింద చేద్దామనేసి చేశాను. ఇద్దరు పిల్లలేమో బాగానే ఉంటాయా అని అడిగారు. ఉంటాయి, చేస్తాను, ఎలా ఉంటాయి చూసి చెప్పండి అని చెప్పి అని చేశాను. చూడండి ఫ్రెండ్స్, పప్పు నేను 3 గంటల ముందు నానబెట్టాను, ఎంత తెల్లగా వచ్చేసింది కదా. మొత్తం నీట్గా కడిగేసాను శుభ్రంగా. ఇప్పుడు ఇవైతే మనము నీళ్ళు లేకుండా వడబోసుకోవాలి ఫ్రెండ్స్. చాలా పప్పు ఇది ఒక్కరో నీళ్ళు ఉన్నా కూడా వడక అనేది రాదనమాట. అందుకని నీళ్ళు లేకుండా మొత్తం వంపేసుకొని వడబెట్టుకొని పప్పు అయితే మిక్సీకి అయితే పట్టేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూసారు కదా, ఇప్పుడు ఆ మిక్సీ పట్టేసి దానికి చూడండి కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు వేస్తున్నాను. ఆనియన్స్ అయితే సన్నగా కట్ చేసి పిండిలేసి కలుపుకున్నామనేసి ఇవి కూడా మిక్సీ పడదామనేసి ఇవైతే వేస్తున్నాను అనమాట. పచ్చిమిరపకాయలు, తర్వాత అల్లం ముక్కలు, అన్ని అల్లం ముక్కలు సన్నగా కట్ చేసేసాను. కొత్తిమీర వేసేసాను అనమాట. మళ్ళీ కొంచెం మిగిలింది కొత్తిమీర, మళ్ళీ ఇంకొంచెం కూడా నేను మిక్సీకి వేసేసినాక కొత్తిమీర, కరివేపాకు వేసాను అనమాట. చూసారు కదా, ఇవి బాగా ఆనియన్స్ని కొత్తిమీరని బాగా కలిసేలాగా సాల్ట్ మనకు రుచికి ఎంత కావాలో అంత సాల్ట్ కలుపుకొని ఇంకా కలిపి వడ వేసుకోవటమే. ఆయిల్ అయితే పెట్టేసాను ఫ్రెండ్స్. కాకపోతే దీనికి సోడా అంటే ఏమీ యూజ్ చేయము. చూసారు కదా, అప్పటికి మెత్తగా కొంచెం నీళ్ళుగానే ఉంది. నేను అయినా నీళ్ళన్నీ వంపేసాను. చూడండి, ఇప్పుడైతే వడ అయితే వేసుకున్నాము. ఆయిల్ అయితే వేడెక్కిందో లేదో చూద్దాం.
ఈ వడ ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ వడ కాలుతూ ఉంటుంది, వేద్దాము. ఒక ముచ్చటైతే చెప్తాను ఫ్రెండ్స్ మీతోటి. ఇక్కడ మా ఇంట్లో పైన ఒక అమ్మాయి రాజమండ్రి అంట, ఆ అమ్మాయి ఇక్కడ ఉంది. ఆ అమ్మాయి పాపము ఇక్కడ కువైట్లో ఎవరినో నమ్మి డబ్బులు ఇచ్చిందంట పాపము. వాళ్ళు 500 దినార్లు అంటే మన ఇండియా డబ్బులు దగ్గర దగ్గర 1.5 లక్ష దాకా. వాళ్ళు ఇప్పుడేమో నెంబర్ బ్లాక్లో పెట్టుకున్నారనేసి ఇంటికాడ వాళ్ళకి సమాధానం చెప్పలేక చాలా బాధపడుతుంది. వచ్చి నాతో చెప్పుకునింది ఇలా అని చెత్తపడేది పోతే అలా ఎందుకు చేస్తారో ఏమో తెలియదు. ఇది బయట కంట్రీ, ఎవరిని నమ్మకూడదు ఫ్రెండ్స్. వాళ్ళ అవసరాలు తీర్చుకునేదానికి కల్లిబొల్లి మాటలన్నీ చెప్తారు. ఈ సెలవు ఉండే వాళ్ళు పాపం అందరినీ నమ్మేసి మోసపోయి కువైట్లో ఆడోళ్ళు మోసపోయిన వాళ్ళు ఉన్నారు, అలాగే మగవాళ్ళు మోసపోయిన వాళ్ళు కూడా ఉన్నారు ఫ్రెండ్స్. ఆడోళ్ళే కరెక్టు, మగవాళ్ళే తప్పు అని చెప్పడానికి లేదు. మనము వాళ్ళు మోసపోయిన వాళ్ళు వాళ్ళు ఉన్నారు, వీళ్ళు మోసపోయిన వాళ్ళు ఆడోళ్ళు మోసపోయినారు, మగవాళ్ళు మోసపోయిన వాళ్ళు ఉంటారు. అలాగే నేను చెప్పేది ఏమంటే మనము ఎవరిదైనా 1 రూపాయి తింటే మనది 2 రూపాయలు పోతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఎవరు కానీ అలా చేయబాకండి, ఆడోళ్ళు కానీ మగవాళ్ళు కానీ. ఇప్పుడు ఆ అమ్మాయి ఇంటికాడ వాళ్ళ ఆయనకి సమాధానం చెప్పుకోలేక ఆయన ఏమేమో మాట్లాడుతున్నాడంట, నువ్వేం చేస్తున్నావు డబ్బులు అదంతా, ఈ నెల పంపుతాను ఆ నెల పంపుతానని ఇలాగే గడిపావు కదా డబ్బులు, ఎక్కడ డబ్బులు నువ్వు అనేసి ఓని గొడవ వేసుకుంటున్నాడంట. ఫోన్ చేస్తే గొడవ వేసుకుంటున్నాడంట, పిల్లలతో కూడా మాట్లాడనివ్వట్లేదంట. పిల్లలకు ఫోన్ ఇమ్మంటే నువ్వు డబ్బులు మొత్తం కడితే నేను ఫోన్ ఇస్తాను, నువ్వు డబ్బులు ఏం చేస్తున్నావు అది చెప్పాలి ముందు అనేసి అని మాట్లాడినాడంట. అలా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ కువైట్లకు వచ్చిన వాళ్ళు మనం వచ్చిన పనే చూసుకుని మన పనే మనం చేసుకుంటే ఏ టెన్షను ఉండదు కదా ఫ్రెండ్స్. ఎందుకు అలా చేస్తారేమో. ఇప్పుడు బాధపడితే చేతులు కాలినాక ఆకులు పట్టుకుంటే అవుతుంది. మనము ముందుగానే ఆలోచించుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకు అలా అలా చేసుకుంటారో తెలీదు. అలా ఉంది ఆమె పరిస్థితి. చాలా బాధపడింది, చెప్పి ఏడిసింది. ఏడిస్తే నేను మాత్రం ఏం చేస్తాను ఫ్రెండ్స్, ఎందుకు చేసావమ్మా అని అరిశాను. అలా ఎవరినంటే వాళ్ళని ఎందుకు నమ్ముతారు, మనం వచ్చింది ఎందుకు, మనం ఇక్కడ కష్టపడుకొని ఇంటికి డబ్బులు పంపుకునేదానికే కదా, ఈడ రీయనక పొగులనక కష్టపడతాము. ఇట్లా డబ్బులు పోగొట్టుకుంటే మనకు బాధే, ఇంటికాడ వాళ్ళు ఏం చేసేస్తున్నారేమో అని వాళ్ళు అనుకుంటారు, ఎందుకు అలా చేసినావు అని అరిశాను, అంతే అరిశాను ఫ్రెండ్స్. ఇంకా బాధపడతా పోయింది పాపము. ఏడ్చి ఏడ్చి కళ్ళని వాళ్ళ ఆయన ఫోన్ చేసి తిట్టినాడని కళ్ళంతా ఎర్రగా అయిపోయినాయి పాపము. ఏం చేస్తాం ఫ్రెండ్స్, ఇంకా తప్పదు. వాళ్ళు ఏదో అన్నారనేసి బాధపడతా ఉంటే వీళ్ళు మనము కోయేటోళ్ళు బాధగా ఉన్నారనేసి ఏమైనా పని చెప్పుకొని ఉంటారు, అట్లేం ఉండదు కదా ఫ్రెండ్స్. తెల్లారి ఇప్పుడు స్కూల్లో ఏరియా ఉన్నాయి, కొందరింట్లో ఎలానో ఏమో నాకు తెలియదు, కానీ మా ఇంట్లో నేను 6ంటికి లేస్తే నైట్ 12 అయిపోతుంది పడుకోవడానికి వస్తే. ఇంకా నేను మళ్ళీ అప్పుడు వీడియో ఏదైనా ఒకటి డౌన్లోడ్ చేసి మళ్ళీ పెట్టి పడుకునే గుందికి 1 గంట అయిపోతుంది. అలా ఉంటుంది ఇక్కడ పరిస్థితి. టైము అసలు తినడానికి కూడా టైం ఉండదు.
అంత కష్టపడేటప్పుడు డబ్బులు పోగొట్టుకుంటే బాధే కదా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఏం చేస్తాం, తప్పదు కదా. చూడండి, వడలు అయితే సూపర్గా వచ్చేసాయి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయి కదా. అలసందల వడల కన్నా ఇంకా టేస్ట్ అయితే అద్దరిపోయినాయి ఫ్రెండ్స్. నేను ఫస్ట్ వాయి తీయంగానే ఒకటి తినేసాను. చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మళ్ళీ మా పిల్లలు కూడా చాలా బాగున్నాయి అనేసి తిన్నారు. ఒక అమ్మాయి అయితే మైనీస్ పెట్టుకొని తినింది, ఇంక మిగతా వాళ్ళు ఉత్తవి అలాగే తిన్నారు. మా బాబా కూడా బాగున్నాయి అనేసి తిన్నాడు, మా మేడం తినింది, అందరూ తిన్నారన్నమాట. నేను వాయిస్ సవరిస్తున్నాను. సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్ వడలు అయితే కనుక చాలా టేస్టీగా చాలా బాగున్నాయి, అందరూ తిన్నారన్నమాట. చూడండి, మీరు కూడా ఒకసారి ట్రై చేసుకోండి. ఇవి వీళ్ళు ఈ పప్పు ఎందుకు వాడతారంటే ఎండి రొయ్యలు అన్నంలో వేసి చేస్తారనమాట. ఆ పప్పు ఎండి రొయ్యలు వేసి అన్నం చేస్తారనమాట. అందుకని తెచ్చింటే ఇంట్లో పప్పు ఉంటే నేను చేద్దామని చేశాను అనమాట. చాలా బాగా కుదిరాయి, చాలా టేస్టీగా ఉన్నాయి. సాయంత్రం స్నాక్స్ కింద చేశాను ఫ్రెండ్స్. నా వీడియో మీకు ఎలా అనిపించింది తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. Thank you for watching. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాయ్.